ఇన్ని గొట్టాలతో చాలా రోజులైంది మనం ప్రెస్ మీట్ పెట్టుకుని. ఎందుకు ఇన్ని గొట్టాలతో ప్రెస్ మీట్ పెట్టవలసి వచ్చిందంటే, మరి రీసెంట్గా పాలకోడేరు గ్రామంలో రాజు కాలువ, రాజుల కాలువ, రాజు కాలువ, రాస కాలువ, ఆ రాస కాలువ మీద ఉన్న ఆక్రమణల వలన అక్కడ కోడవెల్లి అనే గ్రామంలో వాళ్ళు వాటర్ శాంపుల్స్ అన్నీ తీసుకుని వచ్చి వాళ్ళు చూపెట్టిన శాంపుల్స్ కరెక్టా కాదా అని నేను కూడా ప్రత్యేకంగా వేరే మనుషుల్ని పంపి వాళ్ళ చెరువులోకి వెళ్ళే, వాళ్ళ మంచినీటి చెరువులోకి ఈ కాలువ ద్వారా వెళ్ళే నీళ్ళని పరీక్షిస్తే అతి దారుణంగా ఆ వాటర్ క్వాలిటీ ఎనాలిసిస్ అనేది వచ్చింది. సుమారు 150 గృహాలు వాళ్ళ విసర్జనలన్నీ మరి ఆ కెనాల్లో కలుస్తున్నాయి. కోర్టు డైరెక్షన్స్ కూడా మరి మంచినీటి రక్షణ కోసం ప్రయారిటీ ఉంది. అలాగే కాలువ గట్లు, చెరువులు, మంచినీటి చెరువులు వాటి మీద ఆక్రమణలు ఉంటే తొలగించాలి, ఉండకూడదు అని ఉంది. సరే, 40 సంవత్సరాల నుంచి ఎందుకున్నాయంటే అది నాకు తెలియదు. 40 ఏళ్ళ క్రితం నేను ఇక్కడ లేను. నేను ప్రజాప్రతినిధి అయినా, ఎంపీగా ప్రజాప్రతినిధి అయిన వెంటనే నన్ను ఢిల్లీకి తరిమేశారు. సో అంచేత ఎందుకు ఇన్నాళ్ళు ఏం పీకారు అని ఎవరన్నా ప్రశ్నిస్తే, మరి నన్ను పీకి ఢిల్లీలో పెట్టారు కాబట్టి నేనేమీ చేయలేకపోయాను. ఇప్పుడు ఎప్పుడైతే ఎమ్మెల్యేగా బాధ్యతలు తీసుకున్నానో ఈ ప్రధాన సమస్య అప్పుడు దుంపగడపతో మొదలైంది ఈ కాలువల గొడవ. అక్కడ అంతు చిక్కని మరణం, అంతు చిక్కని వ్యాధులు, ఎవరికి కూడా అర్థం కాని వ్యాధులు అన్నీ వచ్చినప్పుడు ఒక కమిటీ చెప్పింది ఏంటంటే మంచినీటి కలుషితం వలన ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి అంటే, అప్పుడు బ్యాక్ క్యాల్కులేషన్ చేసుకుంటే ఆకివీడు ఐవీవరం ఆ రోడ్డు మీద చాలా దారుణంగా అది చిక్కగా తయారై ఆ చెత్త అంతా కూడా ఆ దుంపగడపకి వెళ్ళే మంచినీటి కాలువలో కలిసినందువల్ల అని వస్తే యుద్ధ ప్రాతిపదికన అప్పుడు స్టేట్ సబ్జెక్ట్ అయినప్పుడు అప్పటికి ఎప్పటి నుంచో ఉన్నాయి ఆ గృహాలు. వాళ్ళందరికీ పక్కనే ఉన్న తాళ్ళకోడు అంటే అది విలేజ్ అందులోకి వస్తుంది కదా, తాళ్ళకోడులో వాళ్ళందరికీ ఆల్రెడీ అలాట్మెంట్లు ఉన్నాయి. ఓ 10-12 మందికి ఇక్కడ కొత్తగా వచ్చిన వారికి లేకపోతే వారికి కూడా అన్నీ అలాట్ చేసి వాటిని అన్నింటినీ కూడా వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. న్యాయస్థానం కూడా ఇటువంటి మంచినీటి కాలువల మీద వీటి మీద ఆక్రమణలు ఉండటానికి వీల్లేదు అని చెప్పి కోర్టు అనుమతి తీసుకున్న తర్వాత వాటిని తీసివేయటం జరిగింది. అలాగా ఆ మంచినీటిని సోర్సెస్ని కాపాడుకునే ప్రయత్నంలో చాలా గ్రామాల్లో కూడా ఈ చెరువుల చుట్టూ ఈ కాలువల మీద ఉన్న ఆక్రమణలను తొలగించడం జరిగింది. అలాగే ఆ ప్రాసెస్లో ఉండిలో కూడా కొన్ని తీసివేయటం జరిగింది. ఆ తీసివేసే క్రమంలోనే ఒక రోడ్డుకి ఆనుకుని ఆ గట్టు మీద సిపిఎం పార్టీ ఆఫీస్ కూడా ఆక్రమణ ఉంటే దాన్ని కూడా 6 నెలలు అయినట్టుంది తీసేసి దాన్ని కూడా తీసివేయటం జరిగింది. ఆ ప్రాసెస్లో ఆ పాలకోడేరు వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చిన తర్వాత అంచెలంచెలుగా వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఏదైతే కోర్టు క్లియర్ చేసిందో అది ప్రొసీజర్ ఫాలో అయ్యి తీసివేయవచ్చని ఆ గృహాల మటుకే మొన్న తీసివేయటం జరిగింది. కోర్టు ఆర్డర్ని తూచా తప్పకుండా ఫాలో అయ్యి మిగిలినవి కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి. బహుశా ఇంకో 10-15 రోజులు ఏదేమైనా కోర్టు ఆజ్ఞని జవదాటే ప్రసక్తే లేదు. కోర్టుని నిజాలన్నీ చెప్పి సుప్రీంకోర్టు రూలింగ్స్ కూడా చెప్పి ఈ రకంగా ఉన్నాయి కాబట్టి ప్రజల ఆరోగ్యం ముఖ్యం కాబట్టి వీరందరికీ ఆల్టర్నేటివ్ సైట్స్ కూడా ఇచ్చి, యాక్చువల్గా సైట్లు ఇవ్వాల్సిన బాధ్యత లేదు, అయినప్పటికీ కూడా ఒక ప్రజలందరి బాగోగులు చూడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి ఆల్రెడీ సైట్లు ఇచ్చిన వాళ్ళు కాకుండా ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా సైట్లు ఇచ్చే కార్యక్రమం చేసి సైట్లు ఇచ్చిన తర్వాతే వాళ్ళకి లోన్ను శాంక్షన్ అష్యూరెన్స్ ఇచ్చి 2,90,000 రూపాయలు గ్రాంట్ ఇవ్వటం జరుగుతుంది. అది చేస్తున్నాం. ఈ ప్రాసెస్లో మొన్న కోర్టు అనుమతి వచ్చిన తర్వాత సుమారు ఒక 50 గృహాలు తీసివేసిన తర్వాత శ్రీనివాసరావు గారు, ఆయన ఎవరో నాకు ముందు తెలీదు, సబ్సిక్వెంట్గా ఆయన కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ రాష్ట్ర కార్యదర్శి అని చెప్పి గతంలో రాఘవల్ గారు ఇంకా పెద్దోళ్ళు చేసిన పోస్ట్ అదని చెప్పి ఆయన వచ్చారట. ఆయన వచ్చి ఖబర్దార్ అని ఒక వార్నింగు, అయినా నువ్వు రుణాలు ఎగ్గొట్టావు, రుణాలు ఎగ్గొట్టి ఈ ఇల్లు తీసే హక్కు నీకెక్కడిది అని ఇలాంటి విచిత్రమైన ప్రశ్నలన్నీ వేసి ఏదో నాకేదో 30 రోజులు ఏదో టైం ఏదో ఇస్తానంటే నేను ఎవడి శ్రీనివాసరావు, నాకు శ్రీనివాసరావు ఎవరో తెలియదు, నేను శ్రీనివాసరావుకు తెలుసో లేదో కూడా నాకు తెలియదు, ఇక్కడ జరిగింది వేరు, అన్నీ రూల్స్ ఫాలో అయిన తర్వాతే చేయటం జరిగింది. సో దానికి ఇలాగా ఏదో ఏదో మోకాలకి బోడిగుండుకి ముడెట్టినట్టు ఏమా శ్రీనివాసరావు, నేను నా మీద ఏ కేసులైతే మోపబడ్డాయో అవన్నీ నా ఎలక్షన్ అఫిడవిట్లో ఉన్నాయి, ప్రజలందరికీ తెలుసు. శ్రీ సాక్షి పేపర్లో ఆ ఎలక్షన్ టైం అంతా ప్రతిరోజు ఒక క్వార్టర్ పేజీ నాకు కేటాయించేవాడు. సో అందరికీ తెలిసిన ఆయన నా మీద ఏం ఆపాదించబడ్డాయో, ఎందుకు ఆపాదించబడ్డాయో అన్నీ కూడా అందరికీ చాలా స్పష్టంగా తెలుసు. ఇప్పుడు ఈ ఇల్లు తీసేయటానికి, ప్రజల ఆరోగ్యానికి అడ్డంకిగా ఉన్న ఇల్లు తీసేయటానికి, ప్రజల ఆరోగ్యానికి ఏం అవ్వదు, అక్కడ ఉంటే ఏమైంది, ఎన్నాళ్ళు ఎంతమంది చచ్చిపోయారు అని ఏ లెక్కలో ఆయన చెప్తున్నట్టున్నాడు. బట్ నేను ప్రజల ఆమోదంతో ఇది చేయటం జరిగింది. సరే, వాళ్ళకి అది నచ్చి ఉండకపోవచ్చు. నేను ఈ మాట అన్న తర్వాత మరి శ్రీనివాసరావు గారి స్టేట్మెంట్లు శ్రీ సాక్షి ఛానల్లో బాగా వచ్చినాయి. ఆ తర్వాత ప్రతి గల్లీలో కూడా మరి అక్కడున్న స్థానిక సిపిఎం పార్టీ నాయకులు ఎవరికాడు వార్నింగ్లు ఇస్తున్నారు, అయ్యే ఖబర్దార్ అని. నిన్న ఎవరో బురుడి, ఏంటి ఆ పేరు, ఉండి బురిడి వాసుదేవరావు, బురిడి ఇంటి పేరేనా మళ్ళీ, లేకపోతే బురిడి అన్నానంటారు మళ్ళీ.
వాసుదేవరావు. ఇంటి పేరు సార్.
బురిడి వాసుదేవరావు మరి గతంలో వాళ్ళ ఆఫీస్ కూడా కాలువగట్టు మీద ఉంటే అక్కడే ఉంటాడు అనుకుంటాను, ఆయన ఆఫీస్ కదా.
బస్ స్టాండ్ ఎదురుగుండా ఉండి బస్ స్టాండ్.
ఓ భీమారంలోనా, సరే. బురిడి వాసుదేవరావు గారు మరి ఆయన కూడా చాలా తీవ్ర స్థాయిలో స్పందించి ఖబర్దార్ ఖబర్దార్ అని చెప్పి చాలా గట్టిగా మరి ఆయన నినాదాలు చేయటం జరిగింది. సో ముఖ్యంగా శ్రీనివాసరావు గారు డిమాండ్ ఏంటంటే, నేను బేషరతుగా క్షమాపణ చెప్పాలి అని అడిగారు, అంతేనా? మీరు చూసుంటారు కదా.
నోరు శుద్ధి చేసుకోవాలి, ఇలాంటి మాటలు డిప్యూటీ స్పీకర్ మాట్లాడటానికి అనర్హుడు.
ఓకే, నేను ఓకే, నోరు శుద్ధి చేసుకోవాలి అన్నారు. బేషరతుగా క్షమాపణ కూడా అడిగారు కదా.
ఆయన
అడిగారు కదా. సో ఈ వివాదం మొదలైంది కామ్రేడ్ శ్రీనివాసరావు గారుతో కాబట్టి ఒక డిప్యూటీ స్పీకర్ స్థాయిలో ఇలా మాట్లాడటం సబబు కాదు అని అతి చక్కటి సూచన ఆయన చేశారు కాబట్టి మరి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉండి మరి ఇటువంటి మాటలు ఆయన మాట్లాడటం సబబా? మరి ఆయన హోదా చిన్నదని ఆయన అనుకుంటే నేనేం చేయలేను. మరి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి అంటే అది పెద్ద పదవి అకార్డింగ్ టు మీ. నాకు అసలు కార్యదర్శి ఎవరో కూడా నాకు తెలియదు. నేను నారాయణ గారు, రాఘవులు గారితోనే ఈ మన రామకృష్ణ గారు ఇలా కొన్ని పేర్లు నాకు అంటే వ్యక్తిగతంగా కూడా వారితో పరిచయం ఉంది కాబట్టి నాకు తెలుసు తప్ప ఈ శ్రీనివాసరావు గారిని నేను ఎప్పుడు ఆయన పేరు వినలేదు, ఆయన్ని చూడలేదు. ఎందుకంటే మొన్న ఎన్నికల్లో పోటీ కూడా చేయలేదు. ఆయన పోటీ చేశారా తెలియదు, ఎక్కడ పేరు కూడా వినలా. సో నాకు తెలియదు కాబట్టి ఎవరో శ్రీనివాసరావు మా లోకల్ శ్రీనివాసరావే అనుకుని ఆ లోకల్లో రవికుమార్ చాలామంది మాట్లాడుతూ ఉంటారు కదా, నేను అలా అనుకుని ఏంటి ఇంత మాట అన్నాడు ఆయన అని చెప్పి ఎవరయ్యా శ్రీనివాసరావు అని అన్నమాట వాస్తవం. సో వివాదానికి ఆద్యుడు కామ్రేడ్ శ్రీనివాసరావు గారు కాబట్టి కామ్రేడ్ శ్రీనివాసరావు గారు నన్ను బేషరతుగా క్షమాపణ చెప్పమని అడిగారు కాబట్టి ముందుగా ప్రారంభించిన కామ్రేడ్ గారు సారీ అండి అని నాకు చెప్తే తప్పకుండా నేను ఆయనకు కూడా సారీ అండి అని చెప్పి చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. మరి ఆద్యుడైన ఆయన మరి నోటికొచ్చినట్టు మాట్లాడేసి నన్ను సారీ చెప్పమని అడిగితే మరి ఎలా చెప్పగలను? సారీ ఏదో రామనగర్ సినిమాలో నాగేశ్వరరావు సావిత్రిగా అంటాడు సారీ అన్నా కానీ అంత ఈజీగా సారీ అని నేను అనలేను. ఆయన ముందు ఆయన కాబట్టి ఆయన నాకు సారీ చెప్తే నేను సారీ చెప్తాను. ఇది ఆయన వరకు, నా వరకు. ఇంకా ఈ బురుడీలు, ఈ సీసాలు ఇంకెవరైనా హ్యాపీగా నిరభ్యంతరంగా ప్రతి గల్లీలోనూ నా దౌర్జన్యాలు నశించాలి, రఘురామకృష్ణరాజుని బర్తరఫ్ చేయాలి, స్పీకర్ పదవి నుంచి, సారీ డిప్యూటీ స్పీకర్ పదవి నుంచి చంద్రబాబు నాయుడు గారు వెంటనే తొలగించాలి. హ్యాపీగా ప్రతి గల్లీలోనూ మాట్లాడి ఉండిలోనే కాదు, మరి నేను చూసా తాడేపల్లిగూడెం, పాలకొల్లు, ఆచంట ఆ జిల్లాకి ఇచ్చారు.
జిల్లా పిలుపుచ్చేసారు.
మరి అది న్యాయం కాదు. రాష్ట్రం మొత్తం కూడా అటువంటి నినాదాలు వినిపించండి, తప్పులేదు. ఎందుకంటే నేను చేస్తున్నది మంచా చెడ్డ అన్నది రాష్ట్ర ప్రజలే నిర్ణయిస్తారు. ప్రజల ఆరోగ్యం కోసం నేను కోర్టు అనుమతితో చేస్తున్న ఈ కార్యక్రమం మంచిదో కాదో రాష్ట్ర ప్రజలు కూడా నిర్ణయం తీసుకోవాలంటే మీ ఇష్టం. మీరు నాకు సారీ చెప్తే నేను మీకు సారీ చెప్తాను. శ్రీనివాసరావు గారికి ఇక్కడికి ముగిందామంటే ముగించేద్దాం, లేదు నేను చెప్పేదే లేదు అని అనుకుంటే మీ ఇష్టం. ఏదో ఒక నియోజకవర్గానికి పరిమితమైన నన్ను జిల్లాలో మరి చేశారు. ఇంకా జిల్లాకి వెళ్ళినప్పుడు ఇది రాష్ట్ర పార్టీ కాబట్టి మీ ఇష్టం, అది మీ విచక్షణకే వదిలేస్తున్నా, డిమాండ్ చేయట్లేదు, మీ విచక్షణకు వదిలేస్తున్నా. అది దీని వరకు శ్రీనివాసరావు గారి ఇష్యూ అంటే రోజు పేపర్లో చంపేస్తున్నారు. అన్ని పేపర్లో ఇదిగో ఎలాగ మళ్ళీ శ్రీనివాసరావు గారు ఎలా అన్నారు, ఆ శ్రీనివాసరావు గారిని చూసి బురుడి గారు ఎలా అన్నారు. నిన్న ఎవరో న్యాయవాదులట పొద్దున్న పేపర్లో చూశాను. మరి ఏమైనా సిపిఎం న్యాయవాదులు మరి ఏ న్యాయవాదులు నాకు తెలియదు. వాళ్ళు కూడా వార్నింగ్ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తారు? ఆడు వార్నింగ్లు ఎవరు పట్టించుకుంటారు? నా కార్యక్రమం నేను చేస్తా. మళ్ళీ సిపిఎం వాళ్ళకే షెడ్యూల్ ఇస్తున్నా. ఇంకో 15 రోజుల్లో కోర్టు అనుమతి వచ్చిన తర్వాత డెఫినెట్గా మళ్ళీ మిగిలిన గృహాల తొలగింపు కూడా న్యాయబద్ధంగా జరుగుతుంది. ఇంకా చాలా చోట్ల ఆక్రమణలు ఉన్నాయి. ఆక్రమణలు ఉన్న ప్రతి దగ్గర నేను ఆల్టర్నేటివ్ సైట్ ఇస్తాను. ప్రభుత్వం తరఫున వాళ్ళకి లోన్ శాంక్షన్ అవుతుంది, వాళ్ళ లేఅవుట్ అభివృద్ధి చేస్తారు. అందాక మరి టెంపరీగా అడ్జస్ట్ అవ్వాలి ఎక్కడైనా సరే. ఇది చేయబోతున్నా. ఎందుకంటే ముందే చెప్పడం మంచిది కదా. అడ్డడ్డడ్డ నాకు తెలియకుండా అయిపోయిందని చెప్పి అయిపోయిన తర్వాత వచ్చి పొయ్యిలు పెట్టి ఫోటోలు తీసి ఏమో ఇల్లంతా కొట్టేసిన తర్వాత పొయ్యి మీద ఆ టమాటాలు గిమాటాలు అలాగే ఉంటాయా? ఇల్లు అంతా పడిపోయి పొయ్యి మీద టమాటా కింద పడిపోదా? పొయ్యి అలా ఉంటుందా? పొయ్యి మీద ప్లేట్ ఉంటుందా? ఆ ప్లేట్లో టమాటాలు ఉంటాయా? సరే, ఏదో ట్రిక్ ఫోటోగ్రఫీ మంచి ఏదో ఫోటోగ్రఫీ అయిపోయిన తర్వాత కాదు, మీ ఇష్టం. నేను చెప్పే చేస్తున్నా, అందరికీ చెప్పే చేస్తున్నా, ప్రజల సంపూర్ణ ఆమోదంతోనే చేస్తున్నా. అక్కడున్న ఆ 10 మందికి ఇబ్బంది రావచ్చు. నిన్న 3 రోజుల క్రితం ఆ సంఘటన జరిగిన తర్వాత ఆ బొండాడలో 22 గృహాలు తీసేశాం. అది జరిగిన తర్వాతే తీసి వాళ్ళందరికీ వేరే దగ్గర ఆల్టర్నేటివ్ సైట్లు కాకుండా ఇంకా వేరే ఆల్టర్నేటివ్ కూడా ఆలోచించి ఆ సైట్లు కాకుండా ఆ గ్రామస్తులతో మాట్లాడి ఆల్టర్నేటివ్ ప్లాన్ చేసుకున్నాం.
అంత సుఖంగా అయింది. ఎందుకు? కామ్రేడ్స్ రాలేదు కాబట్టి. నాకు ప్రజలకి మధ్యన మంచి సంబంధం ఉంది. సో దాన్ని మరి ఇలాగా కామ్రేడ్స్ వచ్చేసి వాళ్ళని రెచ్చగొట్టేసి వచ్చిన వాళ్ళకల్లా ఫోటోలు ఇచ్చేసి లాయర్లు వస్తారు, మళ్ళీ నేను ఫోటో పేపర్లో మహిళలు లాయర్లకి హామీ, నా దమనకాండని అరికడతారట, రండి నా దగ్గరికే రండి, వాళ్ళ దగ్గరికి ఎందుకు ఫోటోలు, నాతో వచ్చి ఫోటోలు దిగండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. నేనేం చాటుగా చేయట్లేదు వ్యవహారం. కోర్టుకు వెళ్ళి ఏంటి ఆ కెనాలు, ఆ కెనాల్ మీద ఎంతమంది మంచినీటికి ఆధారపడి ఉన్నారు, వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, వీళ్ళకి ఆల్టర్నేటివ్ సైట్లు కూడా ఇస్తున్నాం అని ఇంత ఎక్స్ప్లెనేషన్ చేసిన తర్వాత, ప్రజా సంక్షేమం కోసం చేసిన తర్వాత మళ్ళీ దీనికి లేనిపోని ఆరోపణలు, ఎవరు ఆక్రమించారు, ఆక్రమణలు ఏం చేశారు అన్నీ కూడా మీకు అందరికీ తెలుసు. ఎక్కడ ఇప్పుడు ఇక్కడ ఈ రోడ్డు, ఈ పెదమేరం రోడ్డు మీద ఎంత ఆక్రమణలు కొట్టేశాం. ఇప్పుడు వేరే ప్రభుత్వ ఆఫీసులకి అంటున్నారు, అక్కడ 3.5 ఎకరాలు ఎప్పటి నుంచో 40 ఏళ్ళ నుంచి ఆక్రమించుకున్నారు, కొట్టేశాం కదా. అది పెద్ద పెద్ద ఇళ్ళే ఉన్నాయి అక్కడ, ఈ పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, మొత్తం అన్నీ కొట్టేశాం. ధనిక భేదం లేదు. రఘురామకృష్ణరాజు గారు ఓన్లీ బెదోళ్ళు ఇల్లే కొడతాడు, ధనికుల జోలికి వెళ్ళడం అనుకుంటే అంతకంటే రాంగ్ ఎలిగేషన్ ఇంకోటి లేదు. చూడండి ఎన్ని పెద్ద పెద్ద బిల్డింగులు మనం తీసేయడం జరిగిందో, మీ కళ్ళు ఎదురకుండా పక్కనే సజీవ సాక్ష్యాలు ఉన్నాయి. చాలా చోట్ల పొలాలు కాలువ గట్ల పక్కన ఆ బండికి పిల్లల చెరువులు తవ్వేసి 30 అడుగులు అలా ఆక్రమించుకున్నారు. అందరికీ నోటీసులు ఇచ్చాం. రేపు ఈ క్రాప్ అయిన వెంటనే రీబండ్ వేసుకుని ఇదంతా ఖాళీ చేయాలని చెప్పి ఎంతోమందికి నోటీసులు ఇచ్చాం. సో అన్నీ ఎక్కడ ఆక్రమణలు ఉన్నా సరే దృష్టికి తీసుకురండి, ఆక్రమణలన్నీ తొలగిద్దాం. కామ్రేడ్స్కి నా విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడైనా పొలాలు ఇటువంటి ఆక్రమణలు ఉంటే మీరు నా దృష్టికి తీసుకురండి, దాన్ని తొలగించకపోతే నన్ను ప్రశ్నించండి, నేను ధనిక పక్షపాతిని అనే ఆరోపణలు అప్పుడు చేయండి. నేను కొట్టేసినవి ధనికులయ్యి కోటీశ్వర్లు చాలా ఉన్నాయి.
మరి ఓన్లీ పేదలనే కొడుతున్నారని చెప్పి ఈ కామ్రేడ్స్ మాట్లాడటం కరెక్ట్ కాదు. ఎందుకంటే కొంతమంది కామ్రేడ్స్ మాటలు నమ్మొచ్చు. సో కాబట్టి ఓపెన్గా నేను పబ్లిక్కి సంజాషి అనుకోండి, సమాచారం అనుకోండి, మీ ద్వారా మీడియా మిత్రుల ద్వారా పబ్లిక్కి నేను తెలియజేస్తున్నా. ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే అడగండి.